నమస్కారం, నేను మీ Phani Bhaskar. Welcome to Pasumarthi astrology centre. Please do subscribe my channel for more videos. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ బంధుమిత్రులు శ్రేయభిలాషులకు కూడా షేర్ చేయండి, వారికి కూడా ఎంతో కొంత ఉపయోగకరంగా ఉంటుంది. ఎందుకంటే మనము జ్యోతిష్యము వైద్యము అనుసంధానం చేసుకుంటూ ఈ వీడియోలు చేసుకుంటున్నాం కాబట్టి ఏ ఏ నక్షత్రాల వారికి ఏ ఏ అనారోగ్యాలు కలగవచ్చు, దానివల్ల వారికి ఏ ఏ ఇబ్బందులు వస్తాయి అని మనం తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ఎంతైనా మంచి విషయం ఇది. కాబట్టి అంటే ఈ విషయం తెలుసుకోవటం మంచి విషయం ఏంటండి అంటే, తెలుసుకుని మనం దాని నుంచి బయటపడగలుగుతామా లేదా కొంత దాని ముందుగానే ట్రీట్మెంట్ తీసుకోవటం అనేది మంచి విషయమే కదండి. అందుకని కాబట్టి ఈ వీడియోలో మఖ నక్షత్రం వారి గురించి తెలుసుకున్నట్టయితే వీరికి గుండెకు సంబంధించిన వ్యాధులు వచ్చేది, అంటే సింహరాశికి వచ్చేసాం కాబట్టి ఆయా భాగాలు మనం చూసుకున్నట్టయితే కనెక్షన్ అన్ని నక్షత్రాలు మీరు ద్వాదశ రాశులు శరీరాంగాలు రోగాలు వచ్చే అనారోగ్యాలు అనేది మనం చేసుకున్నాం. దానికి అనుసంధానంగానే ఇప్పుడు ఈ షార్ట్ వీడియోస్ కూడా వస్తున్నాయి. అది ఇది చూసుకుంటే తెలిసిపోతుంది మనకి. కాబట్టి దానికి సంబంధించినవి కాళ్ళల్లో మనం చూసుకున్నట్టయితే ఊపిరితిత్తులు, పిత్తాశయంలో రాళ్ళు, జల సంబంధ రోగాలు, అల్సర్లు, చర్మ రోగాలు, అలాగే అతి తిండి వల్ల కూడా ఇబ్బంది, పక్షవాతము, ముక్కుకి సంబంధించిన వ్యాధులు అనేవి వీరికి వస్తూ ఉంటాయి. కొన్ని కొన్ని తరచూ వస్తూ ఉంటాయి, కొన్ని కొన్ని ఇబ్బంది పెట్టి పోతూ ఉంటాయి. ఆయా మహర్దశలకు అలాగే ఆ గ్రహాలు ఉన్న స్థానాలకు మనము ఇందాక గత వీడియోలో చెప్పుకున్నాం, నవగ్రహాలు ఏ ఏ శరీరాంగాల్ని సూచిస్తాయి, వాటికి సంబంధించిన ఇబ్బందులు రావచ్చు అని. దానికి దీనికి అనుసంధానం చేసుకున్నట్టయితే మనకి తెలుస్తుంది.